karnaparvam మొదటి భాగం. వైశంపాయనుడు జనమేజయునికి చెప్పిన karnaparvam ఈ విధంగా ఉంది. ధృతరాష్ట్రునితో సంజయుడు మహాభారత యుద్ధం గురించి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఆచార్య ద్రోణుడు చనిపోయిన తర్వాత అశ్వత్థామ విజృంభించి వ్యర్థ సంకల్పుడైనాడు. అంతటా సాయంకాలమైంది. యుద్ధం చాలించి ఎవరి శిబిరాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. కౌరవులు తమలో తాము రహస్య సమాలోచనలు చేసుకున్నారు. దుర్యోధనుడు మీ మీ అభిప్రాయాలు తెలపండని యోధులను అడిగాడు. యోధులు వేర్వేరు అభిప్రాయాలను వెల్లడించారు. అప్పుడు అశ్వత్థామ లేచి, మన మహావీరులు అనేక మంది మృతి చెందినా నిరాశపడవలసిన అవసరం లేదు. కర్ణుణ్ణి సేనా నాయకునిగా అభిషేకించడం అవసరం. అతడు మహావీరుడు, కృత అస్త్రుడు. అతని నాయకత్వంలో మనకు విజయం తథ్యం అని అన్నాడు. రాధేయుడిపైననే ఆశ పెట్టుకుని ఉన్న సుయోధనుడు సంతోషించి కురు సైన్యానికి నాయకుడవై శత్రువులను చంపుమని కర్ణుణ్ణి కోరాడు. కర్ణుడు వెంటనే అంగీకరించి, సుయోధన, శ్రీకృష్ణ సహితంగా పాండవులందరినీ చంపుతానని మునుపు ఒకసారి నీతో చెప్పాను కదా, కాబట్టి నేను నీ సేనకు ఆధిపత్యం వహించి శత్రుమూకలను చెండాడుతాను, సందేహం లేదు, ధైర్యంగా ఉండు అని అన్నాడు దుర్యోధనుడితో. అంతటా దుర్యోధనుడు కౌరవ వీరులందరి సమక్షంలో పూర్వం దేవతలు కుమారస్వామికి సేనాధిపత్యాన్ని అప్పగించినట్లుగా రాధేయుణ్ణి సేనా నాయకునిగా శాస్త్రోక్తంగా అభిషేకించాడు. అలా అభిషిక్తుడైన కర్ణుడు బ్రాహ్మణులకు గోవులను, భూములను, బంగారాన్ని దానాలుగా ఇచ్చి వారి నుండి ఆశీర్వాదాలు అందుకున్నాడు. రాజులందరూ రాధేయుణ్ణి పొగిడారు. సేనానాయకుడైన కర్ణుడు రెండవ సూర్యునిలాగా దివ్యమైన ప్రభలతో ప్రకాశించాడు. అంతటా కర్ణుడి ఆజ్ఞానుసారం సూర్యోదయం వేళకల్లా కౌరవ సైన్యం యుద్ధ సన్నద్ధమై నడిచింది. రథాలు, ఏనుగులు, గుర్రాలు, సైనికులు నడుస్తూ ఉంటే భూమి అదిరింది. దుమ్మురేగి ఆకాశాన్ని కప్పివేసింది. ధ్వనులు మిళితమై సంకులమై మిన్నుముట్టాయి. తలతలమనే దంత ప్రభలతో వెలుగొందే పతాకము, బలాకావర్ణం గల గుర్రాలు, నాగ కక్షము గల ధ్వజంతో సూర్యతుల్యమైన రథాన్ని అధిరోహించి కర్ణుడు అభేద్యమైన కవచాన్ని ధరించి బంగారు కార్ముకము విల్లును చేత పట్టుకున్నాడు. బంగారు వలచేత అలంకృతమైన శంఖాన్ని కర్ణుడు పూరిస్తూ ధనుస్సును త్రిప్పుతూ రథస్థుడై ఉన్నాడు. అప్పుడు అతను ఉదయించే సూర్యుడిలాగా ప్రకాశించాడు. చతురంగ బలాలు కర్ణుణ్ణి అనుసరిస్తూ వెళ్ళి రణభూమిలో అడుగుపెట్టాయి. అలా రాధేయుడు అగుపించగానే కౌరవ వీరులు భీష్ముడు పడిపోయిన మాటను, ద్రోణాది మహావీరుల మరణం మాటను మర్చిపోయి అంతకు ముందున్న దుఃఖాన్ని విడిచిపెట్టారు.
అంతటా కర్ణుడు కౌరవ సేనను మకర వ్యూహంగా పన్నాడు. ఆ మకర వ్యూహానికి దండంగా కర్ణుడు నిలిచాడు. దాని శిరస్థానాన అశ్వత్థామను, కంఠాన దుర్యోధనుడి తమ్ముడిని, నేత్రస్థానాన శకుని ఉలూకుణ్ణి, వ్యూహ మధ్యాన మహాసైన్యంతో దుర్యోధనుడిని, వామపాదాన కృతవర్మను, దక్షిణ పాదాన త్రిగర్త దక్షిణ ఆదిత్యులతో కృపాచార్యుణ్ణి కర్ణుడు నిలిపి ఇంకా శల్యుడు మొదలైన వారిని తక్కిన చోట్ల నిలిపాడు. కర్ణుడు ఈ విధంగా వ్యూహం పన్ని పాండవ సేనాభిముఖుడై ఉండగా ధర్మరాజు అర్జునుడితో, అర్జున, కౌరవ సైన్యాన్ని చూశావా? చాలా పలుచబడిపోయింది. అయినా కర్ణుడు ఆ సేనను ఒక ఒడ్డుగా నిలిపి దాని ముఖాన తాను నిలువబడి సమరభారాన్ని తనపై పెట్టుకున్నాడు. నీ అస్త్రాలతో అతన్ని పరిమార్చు అర్జునా. గడిచిన పన్నెండేండ్లుగా నాకు హృదయ శల్య తుల్యుడై ఉన్న ఈ కర్ణుణ్ణి తెగటార్చు. నీకే నిశ్చయంగా జయం కలుగుతుంది. నీ ఇష్టం వచ్చిన వ్యూహం సంఘటించి శత్రుసేనలను ఎదుర్కో అని పలికాడు. అది విని పార్థుడు పాండవ సైన్యాన్ని అర్ధచంద్ర వ్యూహంగా మోహరించాడు. వ్యూహానికి ఎడమ భాగాన భీముణ్ణి, కుడి భాగాన ధృష్టద్యుమ్నుణ్ణి నిలువబెట్టాడు. తాను ధర్మరాజుతో మధ్య భాగాన ఉండి వెనుక నకుల సహదేవులను రక్షకులుగా నియమించాడు. ఉదామన్యు, ఉత్తమౌజులు అర్జునుడికి చక్ర రక్షకులుగా ఉన్నారు. తక్కిన యోధులందరూ సముచిత స్థానాలలో ధనుర్ధారులై యుద్ధ ఉత్సాహంతో ఉరకలు వేస్తున్నారు. కర్ణుడు పన్నిన వ్యూహం చూసి దుర్యోధనుడు పాండవులు చనిపోయినట్లే అని భావించాడు. అలాగే అర్జునుడు పన్నిన వ్యూహం చూసి ధర్మరాజు కౌరవులకు కాలం మూడినట్లేనని తలచాడు. అంతటా ఉభయ పార్శ్వాలలో యోధులు రణభేరులు మ్రోగించి శంఖాలు పూరించారు. అప్పుడు గొప్ప ధ్వనులు ఉప్పతిల్లినవి. జయాభిలాషులైన శూరుల సింహనాదాలు చెలరేగాయి. రెండు పక్షాల నడుమ యుద్ధం ప్రారంభమైంది. అంతటా రథికుడు రథికుణ్ణి, అశ్వికుడు అశ్వికుణ్ణి, గజారూఢుడు గజారూఢుణ్ణి, కాల్బంటు కాల్బంటుని, సైనికుడు సైనికుణ్ణి ఎదుర్కొని భీకర పోరాటం సాగించారు. కుప్పలు కుప్పలుగా యోధులు కూలిపోతున్నారు. రథాలు తునా తునకలు అవుతున్నాయి. గుర్రాల తలలు తెగిపడుతున్నాయి. ఏనుగులు గీంకరిస్తూ పర్వతాల వలె కూలిపోతున్నాయి. తెగిపడుతున్న యోధుల శిరస్సులతో, ఇతర అవయవాలతో రణభూమి దారుణంగా ఉండినది. నెత్తురు ఏరులై ప్రవహించినది. అప్పుడు భీముడు తన వీరులతో కలిసి కురుసేనను మార్కొన్నాడు. ధృష్టద్యుమ్నుడు, శిఖండి, ద్రౌపదేయులు, ప్రభద్రకులు, సాత్యకి, చేకితానుడు గొప్ప సైన్యంతో రణోన్మత్తులై విజృంభిస్తూ ఉండగా భీమసేనుడు ఒక మదించిన ఏనుగును అధిరోహించి వారి మధ్య మహా ఆటోపంగా విహరిస్తూ కురుసేనపై కవిసినాడు. ఆ వృకోదరుడు ఉదయగిరిపై ఉదయించిన భానుడిలాగా ప్రకాశిస్తున్నాడు. కురుసేన పక్షాన యుద్ధం చేస్తున్న కులూత దేశపు రాజు క్షేమధూర్తి ఎంతో ఆటోపంగా వస్తున్న భీముణ్ణి చూసి ఉత్సాహంతో కూడినవాడై రా రమ్మని పిలుస్తూ ఎదుర్కొన్నాడు. వారిరువురి ఏనుగులు పర్వతాలలాగా ఒకదానితోని ఒకటి ఢీకొని పోరాడ ఆరంభించాయి. ఆ వీరులిద్దరూ తమ తమ ఏనుగులను పురికొల్పుతూ తోమరాలతో ప్రహరించుకున్నారు. సింహనాదాలు చేస్తూ ఒకరిపై ఒకరు పదునైన బాణాలను ప్రయోగించుకున్నారు. అనేక శక్తి తోమరములు అనే ఆయుధాలు వర్షాలలాగా వారు ప్రయోగించుకున్నారు. అంతటా క్షేమదుర్తి ఒక తోమరంతో భీముణ్ణి వక్షస్థలాన కొట్టి నొప్పించగా క్రుద్ధుడైన భీముడు ఒక ఇనుప తోమరాన్ని క్షేమదుర్తిపై విసిరాడు. అయితే పది బాణాలతో ఆ తోమరాన్ని క్షేమదుర్తి భగ్నం చేశాడు. అప్పుడు వృకోదరుడు భీముడు క్రూరమైన నారాచాలను ప్రయోగించి క్షేమదుర్తి ఏనుగును పీడించి సింహనాదం చేశాడు. ఆ ఏనుగు నిలవలేక పరుగులు తీయడం ప్రారంభించగా భీముడి ఏనుగు దానిని విడిచిపెట్టకుండా వెంటపడి ఎదుర్కొన్నది. గాలికి చెదిరిపోతున్న మేఘంలా ఉన్న తన ఏనుగును నిలువరించి క్షేమదుర్తి కొన్ని తీక్ష్ణములైన బాణాలతో భీముణ్ణి అతని ఏనుగును నొప్పించాడు. ఆ ఏనుగు నిలువలేక పుడమిపై పడిపోయింది. అయితే ఏనుగు కూలిపోతూ ఉండగానే భీముడు దానిపై నుండి క్రిందికి దూకి తన గదాదండంతో క్షేమదుర్తి ఏనుగును ప్రహరించాడు. క్షేమదుర్తి ఏనుగుపై నుండి దూకి భీముడిపైకి వస్తూ ఉండగా భీముడు తన ఉద్దండ గదాదండంతో క్షేమదుర్తిని అతని ఏనుగును కొట్టాడు. వెంటనే క్షేమదుర్తి తన ఏనుగుతో పాటు నేల కూలిపోయాడు. ఆ విధంగా క్షేమదుర్తి వజ్రప్రహతమైన పర్వతములా నేల కూలి ప్రాణాలు విడువగా కురు సైన్యం ఆహాకారాలు చేస్తూ చెదిరి అదిరి బెదిరి నలుదిక్కుల పరుగులు తీయడం మొదలుపెట్టింది. అప్పుడు చెదిరిపోతున్న తన సేనను పాండవ సైన్యం వెంటపడి తరుముతూ ఉండటాన్ని చూసి కర్ణుడు పదునైన బాణాలను అంబరం కప్పునట్లుగా ప్రయోగిస్తూ కురుసేనను నిలువరించి శత్రుసేనను తాకాడు. ఆ కర్ణుడి పదునైన బాణాలు శత్రువీరులను చీకాకుపరిచాయి. అప్పుడు నకులుడు కర్ణుణ్ణి, భీముడు అశ్వత్థామను, సాత్యకి విందుడు అనువిందులను, చిత్రసేనుడనే రాజు శృతవర్మను, ప్రతివింధ్యుడు చిత్రుణ్ణి, ధర్మరాజు దుర్యోధనుణ్ణి ఎదుర్కొని ఘోరంగా యుద్ధం సాగించారు. అర్జునుడు సంశప్తకులతో పోరాడాడు. కృపాచార్యుణ్ణి దృష్టదుమ్నుడు, కృతవర్మను శిఖండి, దుశ్శాసనుణ్ణి సహదేవుడు, శల్యుణ్ణి శృతకీర్తి ఎదుర్కొన్నారు. పోరు ఘోరమైంది. సోదరులైన విందుడు అనువిందులు విజృంభించి సాత్యకిని బాణవర్షంలో ముంచివేశారు. సాత్యకి కూడా చలించకుండా బాణ పరంపరలతో విందాను విందులను ఆచ్ఛాదించాడు.